టీటీడీ ఈవోగా శ్యామలరావు శనివారం బాధ్యతలు స్వీకరించారు. శ్రీవారి దేవస్థానానికి ఈవోగా పనిచేయడం తన అదృష్టమని శ్యామలరావు అన్నారు. టీటీడీ ఈవోగా శనివారం బాధ్యతలు స్వీకరించిన శ్యామలరావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ హైందవుల పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలకు దేశ విదేశాల నుంచి శ్రీవారి దర్శనార్థం భారీ స్థాయిలో భక్తులు తిరుమలకు వస్తుంటారని, ఈవోగా పనిచేసే భాగ్యం దక్కడం నా అదృష్టమని అన్నారు. స్వామివారి ఆశీస్సులతో ఈ మహద్భాగ్యం దక్కిందని, ఈ అవకాశాన్ని కల్పించిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు. టీటీడీలో మంచి పరిపాలన సాగేలా చర్యలు చేపడతానని, ప్రపంచవ్యాప్తంగా రిచెస్ట్ టెంపుల్ తిరుమలలో బాధ్యతగా విధులు నిర్వహిస్తానని అన్నారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి శ్రీవారి దర్శనాలకు వచ్చే భక్తులు సంతోషంగా తిరుగు ప్రయాణమయ్యేలా కృషి చేస్తానని చెప్పారు. ఆగమ శాస్త్రం అనుసారం శ్రీవారి కైంకర్యాలు సక్రమంగా నిర్వహిస్తామని, శ్రీవారి ఆలయ అభివృద్ధిపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి ఉందని అన్నారు. టీటీడీ నిధులు దుబారా కాకుండా నిధులు సక్రమంగా వినియోగిస్తానని చెప్పారు. గతంలో అవకతవకలు జరిగి ఉంటే విచారణ చేపడతామని, అలాంటి చర్యలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని టీటీడీ ఈవో శ్యామలరావు అన్నారు.
ఈవోగా పనిచేసే అవకాశం దేవుడి ఆశీస్సులు ఉంటే కానీ రాదు. ఆ దేవుడి ఆశీస్సులతో, అలాగే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం ఉంచి ఈ టీటీడీకి ఈవోగా ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ దేవాలయానికి సంబంధించిన, అలాగే ఈ దేవాలయానికి అనుబంధంగా ఉన్న చాలా దేవాలయాలు, టీటీడీ కింద ఉన్న దేవాలయాలు అన్నింటిలోని కూడా అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు ఉండేలాగా చూసుకుంటాము. అలాగే ఏ పని చేసినా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండేలాగా చూసుకుంటాము. మీకు అందరికీ తెలిసిందే, ఈ దేవాలయము richest Hindu temple in the world. ఈ దేవాలయానికి ఎన్నో అసెట్స్ ఉన్నాయి. అలాగే భక్తుల నుంచి కూడా కోట్లాది రూపాయల కానుకలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ మేనేజ్ చేయాల్సిన బాధ్యత టీటీడీకి ఉంది. అలాగే as executive officer I have very big responsibility. So ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా విత్ అకౌంటబిలిటీ చేస్తాము. అలాగే ఏ కార్యక్రమం చేసినా సరే, ప్రొక్యూర్మెంట్స్లో కానీ కాంట్రాక్ట్స్ కానీ ఏదైనా కానీ చేసినా సరే అవన్నీ కూడా కరెక్ట్గా జరిగేలాగా, యాజ్ పర్ నామ్స్ జరిగేలాగా, ట్రాన్స్పరెంట్గా జరిగేలా చూస్తాము.